అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది tallikivandanam పథకానికి సంబంధించి. మరి tallikivandanam పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు జూన్ పన్నెండున తొలి విడత, జూలై పదిన రెండో విడతలో tallikivandanam పథకానికి సంబంధించిన డబ్బులనైతే విడుదల చేసింది. ఇటీవల మన విద్యాశాఖ మంత్రి గారు కూడా మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల పెండింగ్ డబ్బుల ఫైల్ పైన సంతకం కూడా చేశారు. ఎట్టకేలకు ఆ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఈ తేదీ నుంచి ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఆలోపు మనకు ఈ యొక్క పనులన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రేపు సాయంత్రంలోగా ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తేనే మీకు డబ్బులు అయితే వేయడానికి అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి tallikivandanam పథకం ద్వారా ఇప్పటికీ కూడా అర్హత ఉన్నటువంటి వారికే డబ్బులు రాలేదు. మరి గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారి సమస్యలు పక్కన పెడితే ఇక్కడ ఎవరికైతే నిజంగా అర్హత ఉండి ఒకరికి పిల్లాడికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడలేదు, అలాగే నిజంగానే అన్ని అర్హతలు ఉన్నా కానీ డబ్బులు పడినటువంటి వారు కూడా ఉన్నారు. అలాగే చాలా మంది అర్జీ పెట్టుకోవడం జరిగింది. మరి అర్జీ పెట్టుకున్నటువంటి వారికి కూడా ఇక్కడ డబ్బులు పడనటువంటి పరిస్థితి అయితే ఉందన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క tallikivandanam పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారాన్ని తీసుకొస్తూ మరొక అప్డేట్ తో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు రావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క tallikivandanam పథకానికి సంబంధించిన లబ్ధిదారులకు డబ్బులు ఎప్పటి నుంచి పడుతున్నాయి, ఈ పెండింగ్ డబ్బులు ఏ తేదీన రిలీజ్ అవుతున్నాయి, ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు, ఆలోపు మనం చేసుకోవాల్సినటువంటి పనులేంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్ గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. ఎందుకంటే మనకు ఎన్నో రోజుల నుంచి కూడా ఈ పెండింగ్ డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉంటే కూడా ఇప్పటికీ కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. మరి తాజాగా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి డబ్బులు ఎవరికి పడుతున్నాయి, ఎవరికి పడవు అనే విషయాలను తెలుసుకునే ముందు దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అలాగే మరిన్ని పథకాలకు సంబంధించిన సమాచారాన్ని మీరు నేరుగా మీ ఫోన్లోనే తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ప్రతి వీడియోను ప్రతి సమాచారాన్ని కూడా మీరు నేరుగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎంతమంది పిల్లలను తల్లులు బడికి పంపిస్తూ ఉంటారో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎంతమంది పిల్లలున్నా అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్కరికి పన్నెండు వేల పదమూడు వేల రూపాయల చొప్పున డబ్బులనైతే వేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి జూన్ పన్నెండవ తారీఖున ఈ పథకం అయితే ప్రారంభమైంది. మరి ఈ పథకానికి నేరుగా అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించకపోవడంతో చాలా మంది తల్లులకు ఈ యొక్క డబ్బులు పడలేదు. ఇది గుర్తించాలి. ఎందుకంటే ప్రభుత్వం కనుక అప్లై చేసుకోవడానికి కనుక అవకాశం ఇచ్చుంటే చాలా మంది సరైన పత్రాలతో అప్లై చేసుకునేవారు, వారికి డబ్బులు వచ్చేవి. కానీ ఇక్కడ ఏమైందంటే ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారం ఈ యొక్క పథకాన్ని అమలు చేసింది. అందులో కొంతమంది బ్యాంక్ అకౌంట్లు పనిచేయకుండా పోవడం, కొంతమందికి ఈకేవైసీ లేకపోవడం, మరికొంతమందికి ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, మరికొంతమంది పేర్లు అసలు లిస్ట్ లోనే రాకపోవడం, పిల్లల పేర్లు స్కూళ్ళల్లో అటెండెన్స్ అనేది ఆన్లైన్ చేయకపోవడం, ఇట్లా అనేక రకాల సమస్యలు అయితే రావడం జరిగింది. మరి ఈ సమస్యల వల్ల ఏమైందంటే మనకి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క డబ్బులు అనేది జమ కానటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది చాలా మందికి. జూన్ పన్నెండున ఈ పథకాన్ని విడుదల చేసినా గానీ మరి ఈ డబ్బులు ఎవరికైతే పడలేదో వారందరినీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే అర్జీ పెట్టుకోమని చెప్పింది. మరి అర్జీ ఎవరెవరిని పెట్టుకోమని చెప్పిందంటే ఎవరికైతే సాంకేతిక కారణాలు ఉన్నాయో, అంటే ఎవరికైతే ఈకేవైసీ ప్రాబ్లం ఉందో, అలాగే ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉందో, ఎవరికైతే ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ అంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం ఒక సంవత్సర కాలంలో, మెట్టా మాగాని కలిపి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా భూమి ఉండటం, అలాగే నాలుగు చక్రాల వాహనం ఉండటం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, మరి పట్టణాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలం ఉండడం, ప్రభుత్వ ఉద్యోగులై ఉండడం. మరి వీటన్నిటిని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని వీరందరినీ కూడా ఏం చేసిందంటే వీరికి అర్హత లేదని చెప్పి నిర్ధారించేసి వీరికి పథకం వేయలేదు. ఇందులో ఆరు దశల ప్రాబ్లమ్స్ ఉన్నవారు ఉన్నారు, ఆరు దశల ప్రాబ్లమ్స్ లేని వారు కూడా ఉన్నారన్నమాట. మరి ఆరు దశల ప్రాబ్లమ్స్ లేకపోయినా కూడా ఉన్నట్టు వచ్చిన వారంతా కూడా గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పింది ప్రభుత్వం. మరి ప్రతి ఒక్క తల్లి కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అర్జీ పెట్టుకున్నారు. మరి అర్జీ పెట్టుకుంటే అర్జీని పరిశీలించి ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క అర్జీని పరిశీలించి వారిని మళ్ళీ కూడా ఎలిజిబుల్ చేసింది. మరి తొలి విడతలో డబ్బులు పడినటువంటి వారందరినీ కూడా, మరి వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ రెండో విడతలో ఇస్తామని చెప్పి జూలై పదో తారీఖున రెండో విడత ప్రారంభించింది. అంటే ఒక నెల గ్యాప్ లో మళ్ళీ కూడా రెండో విడత tallikivandanam డబ్బులను వేసింది. మరి రెండో విడతలో ఎవరికి వేశారంటే తొలి విడతలో ఎవరికైతే గ్రీవెన్స్ పెట్టుకుని డబ్బులు పడలేదో వారికి, అలాగే కొత్తగా ఒకటో తరగతిలో చేరినటువంటి పిల్లలకు, అలాగే కొత్తగా ఇంటర్మీడియట్ లో చేరినటువంటి పిల్లలకు మరి వీరికి డబ్బులు అయితే వేయడం జరిగింది. గ్రీవెన్స్ పెట్టుకున్న వారు, ఒకటో తరగతిలో చేరిన వారు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో చేరిన వారికి దాదాపు తొమ్మిది లక్షల యాభై వేల మంది ఉన్నారని చెప్పేసి వారికి డబ్బులను అయితే వేసింది. మరి ఇందులో కూడా చాలా మందికి డబ్బులు రాలేదు. మరి ఇందులో కూడా ఇనెలిజిబుల్ లిస్ట్ లో ఉన్నారని చెప్పి చాలా మందిని అనర్హుల లిస్ట్ లోకి తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇక్కడ ఈకేవైసీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నారు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఉన్నా కానీ వాళ్ళు గ్రీవెన్స్ పెట్టుకున్నా కానీ ఇక్కడ ఏమైందంటే ముఖ్యంగా ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఎవరికి వచ్చాయో వాళ్ళందరూ కూడా గ్రీవెన్స్ పెట్టుకున్నారు. అంటే కరెంట్ బిల్లుకి సంబంధించి గ్రీవెన్స్ పెడితే ఎలక్ట్రికల్ ఏఈ గారు అప్రూవల్ ఇవ్వాలి, ఆయన అప్రూవల్ ఇవ్వలేదు, ఓపెన్ లోనే ఉంది ఆ సమస్య. అంటే వీళ్ళు ఎవరైతే గ్రామ వార్డు సచివాలయానికి వీళ్ళు గ్రీవెన్స్ పెట్టారో పెట్టినప్పుడు ఏమైందంటే ఆ ఇక్కడ ఈ సచివాలయంలో రైజ్ చేసినటువంటి ఈ యొక్క గ్రీవెన్స్ అనేది కన్సర్న్ డిపార్ట్మెంట్ కి వెళ్తుంది, అంటే వారికి సంబంధించిన డిపార్ట్మెంట్ కి వెళ్తుంది. అక్కడ ఏఈ గారు అప్రూవల్ చేయాలి, కానీ ఈయన అసలు పట్టించుకోలేదు, ఓపెన్ లోనే ఉందన్నమాట. ఇది ఒక ప్రాబ్లం. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి గ్రీవెన్స్ ఇస్తే అక్కడ వాళ్ళు కూడా పరిష్కరించలేదు. ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నారని చెప్పి వస్తే వాళ్ళు కూడా పరిష్కరించలేదు. ఇట్లా ఏ సమస్యకు కూడా లబ్ధిదారులు గ్రీవెన్స్ పెట్టుకుని ఉంటే ఈ గ్రీవెన్స్ పెట్టుకున్న వాళ్ళకు ఒక్క రూపాయి కూడా రాలేదు, ఎందుకంటే వారి సమస్య పరిష్కరించనే లేదు ప్రభుత్వం. మరి ఇక్కడ తాజాగా ప్రభుత్వం ఏం చేస్తుందంటే, మరి గతంలో కూడా చెప్పింది, మీరు కనుక ఈ సమస్యలను కనుక క్లియర్ చేయకపోతే బాధ్యత మీదే అని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి బాధ్యత మీదే, మీ ఇష్టం, లబ్ధిదారులకు మీరే సమాధానం చెప్పాలని గతంలో చెప్పినా గానీ ఇక్కడ అధికారులు అయితే మనకు వీటిని అయితే క్లియర్ చేయలేదు. మరి ఇప్పుడు తాజాగా ఏపీ ప్రభుత్వం ఈ tallikivandanam పథకం విషయంలో ఖచ్చితంగా రేపు సాయంత్రంలోగా పదిహేనో తారీఖు సాయంత్రంలోగా ఎవరికైతే ఈకేవైసీ ప్రాబ్లం ఉందో, ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉందో, ఈ వీటితో పాటుగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి గ్రీవెన్స్ పెట్టుకున్నారో వారికి, ఇన్కమ్ ట్యాక్స్ అని చెప్పి గ్రీవెన్స్ పెట్టుకున్నారో వారికి, కరెంటు బిల్ ప్రాబ్లం అని చెప్పి గ్రీవెన్స్ పెట్టుకున్నారో వారికి, ఈ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వాటినన్నింటినీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి ఈ సమస్యలన్నీ లేకపోయినా కూడా ఉన్నట్టు వచ్చి ఇప్పటి వరకు డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే అన్ని అర్హతలు ఉండి డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. అన్ని అర్హతలు ఉండి ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. అన్ని అర్హతలు ఉండి ఈ పేమెంట్ ప్రాసెస్ అని చెప్పుంది. అన్ని అర్హతలు ఉన్నటువంటి ఎస్సీ విద్యార్థులకు అర్ధం డబ్బులు మాత్రమే పడ్డాయి, అంటే సగం డబ్బులు మాత్రమే పడ్డాయి. ఇట్లా చాలా మందికి ఈ యొక్క డబ్బులు అనేది సక్రమంగా రాలేదు. ఈ డబ్బులన్నీ కూడా ఇప్పుడు ప్రభుత్వం మూడో విడతలో వేయడానికి అవకాశం అయితే కల్పించింది. మరి తాజాగా దీనికి సంబంధించి ఈ నెల పదిహేనో తారీఖు లోపు అధికారులంతా కూడా ఇవన్నీ కూడా క్లియర్ చేయాలి. ఆరు దశల ప్రాబ్లమ్స్ వచ్చి ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో వారంతా కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి మీరేం చేస్తారంటే తప్పనిసరిగా ఈ గ్రీవెన్స్ పెట్టుకున్న వారు ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ ఉందా లేదా చూసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది కూడా తెలుసుకోండి. ఇట్లా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే తప్పకుండా మీకు ఈ tallikivandanam పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే ప్రభుత్వం అయితే వేయబోతోంది. మరి దీనికి సంబంధించి ఆదేశాలు కూడా వచ్చాయి. మరి మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల ఫైల్ పైన కూడా ఆ విద్యాశాఖ మంత్రి గారు సంతకం పెట్టడం జరిగింది. మరి ఆ డబ్బులన్నీ కూడా ప్రాసెస్ లో ఉన్నాయి. ఈ నెల పదిహేను తర్వాత నుంచి కూడా ఈ tallikivandanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బుల కింద ఈ మూడో విడత డబ్బులన్నీ కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి అంటే తల్లుల ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ tallikivandanam పథకానికి సంబంధించి మీకు ఏ సమస్య ఉన్నా ఏదున్నా కానీ మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చూసి తెలుసుకుంటూ రెడీగా ఉండండి. ఖచ్చితంగా మీకు tallikivandanam పథకం ద్వారా పదమూడు వేల రూపాయల చొప్పున మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు డబ్బులు వస్తాయి. ఎవరికైతే పడలేదో వారందరికీ కూడా డబ్బులు పడతాయి. ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకుని డబ్బులు పడలేదో వారికి కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క tallikivandanam పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇదే అప్డేట్ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే గంటలో ఆల్ అనే గంట పైన ఆన్ చేసి పెట్టుకోండి.